కాంగ్రెస్ పార్టీ అరచేతిలో వైకుంఠం చూపిస్తుందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శించారు అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఆరు గ్యారెంటీల పేరుతో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రజలను మోసం చేసిందని అన్నారు రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై ఆరు నెలల కాలంలోనే ప్రజలకు పూర్తిగా అర్థమైపోయిందని చెప్పారు ఉపాధి కల్పన కోసం తాము ఎంతో కృషి చేశామని పదేళ్ల కాలంలో రెండు లక్షల ఉద్యోగాలను భర్తీ చేశామని తెలిపారు ఏ రాష్ట్రంలో కూడా పదేళ్ల కాలంలో ఈ స్థాయిలో ఉద్యోగాల కల్పన జరగలేదని చెప్పారు తెలంగాణలో సాగునీటికి త్రాగునీటికి విద్యుత్కు లోటు లేకుండా చేశామని అన్నారు తాము చేసిన పనులపై ఎక్కువగా ప్రచారం చేసుకోలేకపోయామని అదే బీఆర్ఎస్కు మైనస్ పాయింట్ అయ్యిందని చెప్పారు ఉద్యోగాల కల్పనపై సరిగా ప్రచారం చేసుకోకపోవడం తమ తప్పే అని అన్నారు గత బీఆర్ఎస్ ప్రభుత్వంపై కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు బీఆర్ఎస్ ఉద్యమ పార్టీ అని

గుడి కట్టడమే ప్రాతిపదికైతే గుడి కట్టడమే ఓటే దానికి ప్రాతిపదికైతే యాదాద్రి కట్టింది కేసీఆర్ గారు కానీ యాదాద్రి మాత్రమే కాదు కేసీఆర్ గారు ఆధునిక దేవాలయాలు కూడా కట్టారు టెంపుల్స్ ఆఫ్ డెమోక్రసీ అంటారు మన కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు మన పాలమూరు రంగారెడ్డి తిప్పల పథకం లాంటి ప్రాజెక్టు కట్టడంతో పాటు అందులో కట్టిన ప్రతి రిజర్వాయర్ కూడా దేవుడు మీద పెట్టి కేసీఆర్ గారు బ్యారేజ్ కడితే లక్ష్మి బ్యారేజ్ సరస్వతి బ్యారేజ్ పార్వతి బ్యారేజ్ రిజర్వాయర్ పెడితే మల్లమ్మ పేరు మీద మల్లన్న సాగర్ పోచమ్మ పేరు మీద కొండ పోచమ్మ సాగర్ రంగనాయన స్వామి పేరు మీద రంగనాయక సాగర్ ఇంకొద్ది పోతే రాజరాజేశ్వర సాగర్ అన్నపూర్ణ ఇట్లా దేవుళ్ళ పేర్ల మీద మానవ మాతల పేరు పెట్టలేదు అతిశయానికి పోలేదు దేవుళ్ళ పేర్ల మీద రిజర్వాయర్ పెట్టలేదు ఇప్పుడు యాదాద్రి దేవాలయాన్ని మళ్ళీ ఒకసారి ఆలోచించాలి వీరందరూ రైతు బిడ్డలు ఏమన్నారు రేవంత్ రెడ్డి గారు నేను ముఖ్యమంత్రి అయితా డిసెంబర్ తొమ్మిది నాడు నేను ముఖ్యమంత్రి కాగానే మొట్టమొదటి సంతకం పెడతా రెండు లక్షల రుణమాఫీ మీద మీరు ఎవరెవరైతే లోన్ తెచ్చుకోలేదు ఇప్పటిదాకా అర్జెంటుగా బ్యాంకు ఉండి ఎంబడే కొండి రెండు లక్షల రుణం తెచ్చుకోండి నేను సంతకం పెడతా నా బాధ్యత రుణమాఫీ చేస్తా అన్నాడు మరి డిసెంబర్ తొమ్మిది పోయి జనవరి తొమ్మిది పోయి ఫిబ్రవరి తొమ్మిది పోయింది మార్చి తొమ్మిది పోయింది ఏప్రిల్ తొమ్మిది పోయింది మే తొమ్మిది కూడా పోయింది తొందరలోనే జూన్ తొమ్మిది ఆరు నెలలు కూడా నిండపోతూ ఉన్నాం మరి మనం ప్రశ్నించాల్సిన అవసరం లేదా ప్రభుత్వాన్ని అడగాల్సిన అవసరం లేదా ఒక రైతు బిడ్డగా మళ్ళీ మూసపోదామా ఆలోచన కోరుతా ఉన్నాం ఒకసారి ఒకసారి ఎవరైనా మనం మోసం చేస్తే అది వాడి తప్పైతే మోసం చేసిన వాడు కానీ రెండవసారి అదే రైతు చేతిలో మల్ల మనం మోసపోతే తప్పుడు మళ్ళీ దయచేసి కూర్చోపెట్టుకోమన్న ఎన్ని మాటలు ఒక మాత్రమే కాదు కేసీఆర్ గారు రైతు బంధుస్తున్నాడు నేను రైతు భరోసా ఇస్తా కేసీఆర్ పదివేలు ఇస్తే నేను పదిహేడు వేలు ఇస్తాను మరి పదిహేను వేలు పట్టేయాలేదా లేదా కంటే బాగా మీకే తెలుసు పదిహేను వేలు కాలేదా కేసీఆర్ గారు ఇచ్చిన పదివేలు పది లేదు కేసీఆర్ గారి టైంలోనేమో రైతు నాట్లేసేటప్పుడు రైతు పడుతుండే రైతు నాట్లేసినప్పుడు రైతు పడుతుండే కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతు ఓట్లు వేసేటప్పుడు రైతు బందేసేటప్పుడు ఆలోచన నాట్లేసినప్పుడు దిక్కులేదు ఓట్లు వేసేటప్పుడు మాత్రం రైతు పని చేసి ప్రయత్నం చేసి రైతులను ఆడలేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అదేవిధంగా వ్యవసాయ రైతు కూలీలకు నెలకు వెయ్యి రూపాయలు ఇస్తా ఉన్నారు కౌలు రైతులకు రైతు భరోసా అన్నాడు భూస్వాములు ఇచ్చుకుంటూ నేను రైతులకు ఇస్తాను రైతులకు ఒక్కటంటే ఒక్క హామీ నెరవేరుందా ఆలో మా మహిళా నెలకు రెండు వేల పద్దెనిమిది ఆడబిడ్డే మరి కోటి అరవై ఏడు లక్షల మంది పద్దెనిమిది ఎనిమిదిని ఆడబిట్టారు తెలంగాణలో కోటి అరవై ఏడు లక్షల మంది వాళ్ళ తరఫున రేపు మాట్లాడాలన్నా ప్రశ్నించాలన్నా గల పెట్టాలన్నా ప్రశ్నించేవాడు కాదు తప్ప ప్రశ్నించేవాడు కాదు వాళ్ళ కొత్తగా ప్రభుత్వం వచ్చింది తెలంగాణ అలాది కానీ హామీ నుంచి వచ్చింది మరి వాళ్ళకి కావాల్సింది శాసన మండలిలో ఇంతకుముందు నేను పిక్అప్ శాసన సభ శాసన మండలి రెండు అంటే శాసనసభ ఏమైనా ఏ పక్షంలో పోయినా శాసన మండలిలో ప్రశ్నించే కోరుకుంటారన్న ఉద్దేశంతోనే శాసన మండలిని పెట్టుకున్నాం ఇవాళ కావాల్సింది అధికార స్వాలు కాదు వాళ్ళకి కావాల్సింది ధిక్కార స్థలాలు ప్రశ్నించే గలం గట్టిగా కొట్లాడే గలం అవసరమైతే గల్లా పెట్టి అడిగే గల్ల అడిగే దమ్మున నాయకుడు కావాలి వాళ్ళ ఒక విద్యావంతుడు తమ్ముడు రాకేష్ రెడ్డి రూపంలో మనకు అవకాశం ఉంది ఒక్కొక్క మాట నేను అడుగుతాను అడుగుతా ఉన్నాను గారు చెప్పిన నేను రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా మొదటి సంవత్సరంలో అన్నాను ప్రభుత్వ ఉద్యోగాలు రెండు లక్షలు ఇస్తా అన్నాను కానీ ఎంత సిగ్గులే వ్యవహారం ఉంది వాళ్ళ రేవంత్ గారికి కాంగ్రెస్ అంటే మీరు చూస్తున్నారు మందికి పుట్టిన పిల్లలు కూడా మా పిల్లలు చెప్పుకునే బాగా కేసీఆర్ ప్రభుత్వంలో ఇచ్చిన ముప్పై వేల ఉద్యోగాలకు కేసీఆర్ ప్రభుత్వంలో చేసిన నియామకాలకు ఈయన కాగితాలు ఇచ్చుకుంటా ఇవి నేను ఇచ్చిన ఉద్యోగాలు నేను అడుగుతా మా తమ్ములని మీరు ఆలోచన కొడతా ఉద్యోగ నియామకాలు చేయాలంటే నోటిఫికేషన్ ఇవ్వాలి పరీక్ష పెట్టాలి ఇంటర్వ్యూ ఉంటే ఇంటర్వ్యూ చేయాలి ఆ తర్వాత ఉద్యోగ నియామకం ఇస్తే అది నువ్వు ఇచ్చిన ఉద్యోగం అవుతుంది మరి రేవంత్ రెడ్డి గారు నీ ప్రభుత్వం వచ్చినాక ఎన్ని నోటిఫికేషన్ ఇచ్చినావు ఇప్పటికీ ఎన్ని వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చినావు ఇచ్చినా ఒకటన్నా ఒకటి ఇచ్చిందా కూడా గ్రూప్ వన్ మనము ఐదు వందల అరవై అంటే ఒక అరవై కలిపి ఇచ్చినట్టున్నాడు గది ఒకటే ఇచ్చింది ఇప్పుడు జాబ్ క్యాలెండర్ క్యాలెండర్ గది లేదు గది లేదు ఆరు నెలలు కావాల్సి ఉన్నది ఈ నెల తొమ్మిది వస్తే జూన్ నెల వస్తే ఆరు నెలలు నిండుతుంది ఇప్పటిదాకా అర్థం గట్టి లేదు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా మొదటి సంవత్సరం అన్నాడు మరి ఇప్పటిదాకా కాలయాపన చేసే ఎలక్షన్ కూడా వస్తుందో తెలుసా తెలిసి కూడా కాలయాపన చేసుకుంటూ టైం పాస్ చేసుకుంటూ రెండుకు వస్తా ఉన్నాడు కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చిన ముప్పై వేల ఉద్యోగాలను నేను ఇచ్చిన అని చెప్పి పచ్చి అబద్ధాలు విద్యావంతులు కూడా చెప్పి నమ్మించే ప్రయత్నం చేస్తా ఉన్నాడు అందుకే ఆలోచించండి ఇంకొక మాట కూడా నేను అడుగుతా ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మనం ఒక ఐదు వేల ఉద్యోగాలతో డిఎస్సి ప్రకటన ఇస్తే ఇదే రేవంత్ రెడ్డి గారు ఐదు వేల ఉద్యోగాలు అంటే ఇది డిఎస్టీ కాదు ఇది పూర్తి కానీ కాదు ఇరవై ఒక్క వేల ఖాళీలున్నాయి వెంటనే ఇరవై ఒక్క వేల ఖాళీలకు నోటిఫికేషన్ ఇవ్వాలి చెప్పి రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు కానీ మన వార్త వచ్చింది ఆయన ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది ఇచ్చిన ఐదు వేల ఉద్యోగాలకు మరొక ఐదు వేల ఉద్యోగాలు కలిపి పదివేల ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇవ్వాలని ఆలోచన చేస్తున్నది అని చెప్పి